హలో ఫ్రెండ్స్, మా AR Tech Markets ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ లైక్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సబ్మెర్సిబుల్ మోటార్ ఎలా రిపేర్ చేయాలి, మోటార్ బాక్స్ని ఎలా రిపేర్ చేయాలి, స్టార్టర్ ఈ వైరింగ్ విధానాన్ని ప్రతి ఒక్కటి మీకు ఈరోజు వీడియోలో స్టెప్ బై స్టెప్ తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియో చూడగానే మీకు పూర్తి అవగాహన రాదు. ఇందులో కొంత భాగం మాత్రమే ఉంటుంది. ఇంకా కొన్ని వీడియోలు, వీలున్నన్ని వీడియోలు మీరు చూడండి, మీకు పూర్తి అవగాహన వస్తుంది. Watch it friends, thank.
ఇది సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టర్ బాక్స్. ఈ బాక్స్కు కామన్గా ఒక ఎంసీబీ, ఒక ఆన్ స్విచ్, ఒక ఆఫ్ స్విచ్, ఒక యాంప్ మీటర్, వోల్ట్ మీటర్, indicator, ఒక బటన్. ప్రతి బాక్స్కి ఇవి సహజంగా ఉంటాయి. ఈ బాక్సు ఆన్ బటన్ ఒత్తితే సప్లై రిలే రావట్లేదు. ఫస్ట్ దీనికి మనము ప్రైమరీ సప్లై ఇచ్చుకోవాలి. చెకింగ్ చేసేటప్పుడు ఫేస్ న్యూట్రల్ సప్లై ఇచ్చుకొని కౌంటర్ మీద పెట్టుకొని చెకింగ్ చేసుకోవచ్చు. సప్లై ఇవ్వకుండా చెకింగ్ చేసుకోవటము వీలు కుదరదు. చూడండి, గ్రీన్ బటన్ ఒత్తితే ఇండికేటర్ వెలుగుతుంది, కానీ మోటార్ ఆన్ కావట్లేదు. మరి ఇందులో ఏం పోయింది? గ్రీన్ బటన్ ఓకే, కింది నుంచి పుష్ చేస్తే అవుట్ సప్లై వస్తుంది. Amp meter okay, volt meter okay, M C B సప్లైలు okay, total okay ఉన్నాక మరి ఏం పోయింది? రిలే డివైస్ నుంచి సప్లై అవుట్ కావట్లేదు. రిలే డివైస్లో ఒక మ్యాగ్నెట్ కాయిల్ ఉంటుంది. మనము గ్రీన్ బటన్ ఎప్పుడైతే పుష్ చేస్తామో ఆ బటన్ పుష్ చేసినప్పుడు ఆ రిలే డివైస్లో ఉన్నటువంటి కింది భాగంలో ఉన్న మ్యాగ్నెట్ కాయిల్కు సప్లై పోతుంది. అప్పుడు అక్కడ మ్యాగ్నెట్ క్రియేట్ అయ్యి రిలే డివైస్లో ఉన్నటువంటి రెండు పత్తులు సప్లైని టచ్ చేస్తవి. అప్పుడు సప్లై రిలే అయ్యి మోటార్ ఆన్ అవుతుంది. ఇక్కడ అది జరగట్లేదు. ఆన్ బటన్ బాగానే ఉంది, ఆఫ్ బటన్ బాగానే ఉంది. రిలేలో ఉన్నటువంటి మ్యాగ్నెట్ కాయలకు సప్లై వస్తుంది. మరి మనం ఏం చేయాలి? చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూస్తున్నటువంటి ఫ్రెండ్స్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ వీడియో అయినా, ఎటువంటి వీడియో అయినా చూస్తున్నప్పుడు అందులో ఏదో ఒకటి నాలెడ్జ్కి సంబంధించినటువంటి విషయం తెలుస్తుంది. వీడియో మొత్తం నాలెడ్జ్ ఉండదు. వీడియోలో ఎక్కడో ఒక చోట మనకు తెలియని విషయం తెలుస్తుంది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. పుష్ బటన్ పుష్ చేయగానే మ్యాగ్నెట్ కాయిల్కి సప్లై వస్తుంది, కానీ సప్లై రిలే కావట్లేదు. యాంప్ మీటర్ రెండు పోల్స్కు సప్లై వస్తుంది. ఇక్కడ గమనించండి, యాంప్ మీటర్ చెక్ చేసేటప్పుడు మనం టెస్టర్ తీసుకొని రెండు పోల్స్ మీద పెట్టి చూస్తే రెండు పోల్స్కు సప్లై ఎలిగితే యాంప్ మీటర్ ఓకే, లేదా రెండు పోల్స్కు సప్లై ఎలగకపోతే యాంప్ మీటర్ ఓకే. ఒక పోల్కు సప్లై ఎలిగి ఒక పోల్కు సప్లై ఎలగకపోతే మాత్రం యాంప్ మీటర్ పోయినట్లు. ఇక వోల్ట్ మీటర్ అంటారా, అసలు దాన్ని చెక్ చేయవలసిన అవసరమే లేదు. వోల్టేజ్ మీటరు ఏ స్టార్టర్ బాక్స్కైనా ఫెయిల్యూర్ కాదు. అది ఫెయిల్యూర్ అయినా కానీ అసలు వోల్టేజ్ మీటర్ వల్ల మోటార్ ఆగదు. Running condenser and starting condenser ఆ రెండు బాగానే ఉన్నాయి. ఒకవేళ కండెన్సర్స్ లైట్గా వీక్ ఉన్నా కానీ సప్లై రిలే ఆగదు. సప్లై రిలే కావట్లేదు అంటే కండెన్సర్లు బాగున్నట్టే.
అవుట్పుట్ సప్లై ఎప్పుడైతే రాదో హండ్రెడ్ పర్సెంట్ రిలే డివైజ్లో ఉన్నటువంటి మ్యాగ్నెట్ కాయల్ ట్రబుల్ అయ్యి ఉంటుంది. ఎప్పుడైనా అవుట్పుట్ సప్లైలు రాకపోతే మ్యాగ్నెట్ కాయల్ మీద మాత్రమే మొదటి దృష్టిని పెట్టవలసి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పుష్ బటన్ ఆన్ బటన్ పనిచేయనప్పుడు ఇలా రెడ్ వైర్ తోటి రెండు పోల్స్ను షార్ట్ చేస్తే మోటార్ ఆన్ అవుతుంది. కేవలం పుష్ బటన్ పనిచేయనప్పుడు మాత్రమే. ఇప్పుడు మ్యాగ్నెట్ కాయల్ని సిరీస్ తోటి చెక్ చేద్దాం. నో కంటిన్యూషన్, సిరీస్ తోటి చెక్ చేస్తే కంటిన్యూషన్ లేదు. మ్యాగ్నెట్ కాయల్ ఇక్కడ కంటిన్యూషన్ ఉండాలి, కానీ మ్యాగ్నెట్ కాయల్ కంటిన్యూషన్ లేదు. So hundred percent magnet coil failure. మీరు గమనిస్తారని మళ్ళీ మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను. వీడియో లెంత్ అయింది అనుకోకండి, ఏదైనా స్లోగా చూస్తే ఈజీగా అర్థమైపోద్ది. ఇప్పుడు యాంప్ మీటర్ను చెక్ చేద్దాము. యాంప్ మీటర్ కూడా ఓకే ఉంది, కంటిన్యూషన్ ఉంది కాబట్టి ఓకే ఉంది. అదే యాంప్ మీటర్ కంటిన్యూషన్ లేకపోతే యాంప్ మీటర్ పోయినట్లు. ఇక వోల్ట్ మీటర్ను ఇలా చెక్ చేస్తానికి వీల్లేదు, దాన్ని చెక్ చేయవలసిన పనే లేదు. ఇక కండెన్సర్లు ఏమైనా ఫెయిల్యూర్ అయినాయేమో అనుకుంటే అవి కొన్ని కండెన్సర్లు పగిలి కనపడతాయి ఆటోమేటిక్గా. కాబట్టి ఇక్కడ confirmation only magnet coil failure అయిందని మాత్రమే నిర్ధారణకు రావడం జరిగింది. ఇక్కడ ఒకటి గమనించాలి ఫ్రెండ్స్, రిలే డివైస్ను బయటకు తీసేటప్పుడు బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే దానికి వైర్లు ఉంటాయి. ఆ వైర్ల సప్లై మనము ఎట్లా పడితే అట్లా మనము తీస్తే మళ్ళీ పెట్టేటప్పుడు ఆ వైర్లు కన్ఫ్యూజ్ అయ్యి ఒక వైర్ను ఒకవైపు పెడితే ఇక స్టార్టరు రిపేర్ కాదు. మళ్ళీ అదంతా సరి చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకు మీరు ఆ వైర్లను ఒక్కసారి వేరే మొబైల్లో ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకుంటే మీరు మళ్ళీ రీకనెక్షన్ ఇవ్వచ్చు. ఫ్రెండ్స్, కంపల్సరీ ఆ మ్యాగ్నెట్ కాయలు తీసినప్పుడు ఐరన్ స్లాట్ బాడీకి కానీ ఆ కింది భాగం కానీ మంచి జాగ్రత్తగా క్లీన్ చేసి అక్కడ కొంచెం గ్రీస్ అంటించి పెట్టాలి. దానికి ఒక రెండు స్ప్రింగులు ఉంటాయి. స్ప్రింగులు పోగొట్టొద్దు ఫ్రెండ్స్, జాగ్రత్తగా కూర్చోబెట్టాలి. తీసేటప్పుడే స్ప్రింగ్స్ దొరుకుతాయి. ఆ మ్యాగ్నెట్ కాయలకు రెండు బొడుపులు ఉంటాయి. ఆ బొడుపులను స్ప్రింగ్ తోటి కూర్చోబెట్టాలి. ఆ తర్వాత కింద బేస్ ఫిట్టింగ్ చేసుకొని ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, రిలే కొట్టుకుంటుంది. అంటే మ్యాగ్నెట్ కాయలు పనిచేస్తే దాన్ని సిరీస్ వైర్ తోటి చెక్ చేస్తున్నప్పుడు ఇలా జరగాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆన్ అయింది. అవుట్పుట్ రిలే సప్లై వస్తుంది. చూడండి, అవుట్ సప్లైలు రెండు పోల్లు పే ఫేస్ వెలుగుతుంది, ఒక్క పోలు న్యూట్రల్ వెలుగుద్ది, న్యూట్రల్ వెలగదు. మూడు పోల్లలో రెండు పోల్లు వెలుగుతాయి, సప్లై ఓకే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటే, మీకు హెల్ప్ అయిందనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్కు బూస్టప్ అవుతుంది. నేను ఏమాత్రం మీకు నాలెడ్జ్ ఇచ్చినా అనుకున్నా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ బూస్టప్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.